జైశ్రీరామ్... శ్రీరామనవమి సందర్భంగా ఏప్రిల్ 6న జరగబోయే శ్రీ సీతారామ కళ్యాణం సందర్భంగా వాసవి సేవా సమితి ఆలయ స్వచ్ఛంద సేవా సంస్థ రిజిస్ట్రేషన్ నెంబర్ 1629 ఆధ్వర్యంలో ఏర్పాట్లు ముమ్మరం చేస్తున్నారు. ఈ సందర్భంగా సేవా సంస్థ అధ్యక్షులు మూర్తి జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ప్రతి ఏటా సీతమ్మ తల్లికి సారె సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది అని తెలిపారు. ఈ ఏడాది కూడా 251 రకాల మిఠాయిలతో సారె సమర్పిస్తున్నామని, గ్రూప్ సభ్యులు, భక్తులు అమ్మవారి సారె నిమిత్తం రూపాయి నుండి 111 రూపాయల వరకు శక్తి కొలది సమర్పించాలి అని కోరారు. సెల్ నెంబర్ 703652815 నెంబర్కు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టవలసిందిగా మూర్తి కోరారు.
బాగా వేస్తున్నాం మిమ్మల్ని.
ఎలా బాగుంది కదా? నిన్న తీయలేదు.
లేవండి.
నాకు ఎటు నాకు టార్చర్ చూపించేస్తాను.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
చాలేదా?
వాసవి సేవా సమితి నుండి గత 10 సంవత్సరాలుగా లోక కళ్యాణార్థం సీతారాముల వారికి బట్టలు తీసుకోవటం, 6 నెలల నుండి గోటుతో ఒలిసిన తలంబ్రాలు గత 2000 మంది ప్రత్యేకించి గోటుతో తలంబ్రాలు ఒలుస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వీళ్ళు ఎంతో కష్టపడి పండించిన ధాన్యాన్ని, ఎరువులు లేకుండా పండించి ధాన్యాన్ని గోటుతో ఒలిసి ఎంతో సహాయంతో కాకుండా చేతులతోనే ఒలుస్తారు మన వాళ్ళు. అలాగే అక్కడ నుండి వైజాగ్ నుండి కొన్ని వేల మంది వచ్చారు. గత 10 సంవత్సరాలుగా మేము చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా సుమారు 2 లక్షల రూపాయలతో మేము ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు అందరూ కూడా సహకరించారు. దర్శనాలు కూడా ఇంకా చేసుకుంటాము. ఇప్పుడు ఈ సీతమ్మ వారి సారి అనగా పట్టుబట్టలు, తర్వాత 111 రకాల స్వీట్లు, అవి కాకుండా పూలు, గాజు, బొట్టు, కాటుక అన్ని సమర్పిస్తడం జరుగుతుంది. ఇక వివిధ కోలాటం టీములు అనకాపల్లి నుండి కూడా వచ్చినాయి. వినోద్ గారు టీము, వెంకటేష్ గారి టీము, అలాగే అనకాపల్లి నుండి చాలా టీంలు వచ్చాయి. ఆ టీంలందరూ కూడా చాలా ఉత్సాహంగా చేస్తున్నారు. నాకు ఈ సంస్థకి అంటే వాసవి సేవా సమితి అండ్ ఆలయ స్వచ్ఛంద సేవా సంస్థ, వాసవి కోలాట సమితి, ఈ 3 టీముల ద్వారా నాకు 24,000 మంది ఉన్నారండి. అందరికీ కూడా దైవ సహాయాలతో చేస్తున్నాం మేము. ఇందులో ఏ విధమైన స్వార్థం లేకుండా తలొక రూపాయి నుండి 111 రూపాయల వరకు ఇచ్చి నన్ను ఈ సంస్థని ఎదరికి వెళ్తూ లాక్కు వెళ్తున్న మన సంస్థ సభ్యులందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జైశ్రీరామ్...